విద్యాదాత మల్లాడి సత్యలింగం నాయకర్, సామాజికవేత్త పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ సేవలు స్ఫూర్తిదాయకమని Puducherry ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు, అగ్నికుల క్షత్రియ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బొడ్డు సత్యనారాయణ అన్నారు. అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో కోరంగి వైజంక్షన్ ప్రాంతంలో బొడ్డు సత్యనారాయణ కళ్యాణ మండపం ఎదురుగా త్వరలో ఏర్పాటు చేయనున్న కాంస్య విగ్రహాలను వీరు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మల్లాడి కృష్ణారావు మాట్లాడుతూ అందరితో సంప్రదించి విగ్రహాల ప్రారంభోత్సవానికి త్వరలో తేదీ నిర్ణయిస్తామని తెలిపారు. ఈ విగ్రహాల ఏర్పాటుకు బొడ్డు సత్యనారాయణ 2 సెంట్ల స్థలాన్ని దానం చేయటమే కాకుండా విగ్రహాల మండపం నిర్మాణం చేయించారని అన్నారు. ఈ కార్యక్రమంలో అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వైదాడి నూకరాజు, కార్యదర్శి దండుప్రోలు నాగబాబు, స్థానిక నాయకులు వాడ్రేవు వీరబాబు, బర్రె లక్ష్మీ నరసింహరాజు, వైదాడి శ్రీనివాస్, దండుప్రోలు శ్రీను, కాలాడి కామేశ్వరరావు, బొమ్మిడి శేఖర్, సంగాడి శ్రీను, పొన్నాడ బాబి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పెట్టారు. అక్కడ మీ హడావిడి ఉందా? అందు గురించి పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారికి, పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారికి, పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారికి. అది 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 కూడా మల్లాడి సత్యలింగ నాయకుడు గారికి, మల్లాడి సత్యలింగ నాయకుడు గారికి, మల్లాడి సత్యలింగ నాయకుడు గారికి. రెండండి బాబు. కొబ్బరికాయలండి ఇలా.
పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారికి, మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి, విద్యా పదార్థ మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి, అగ్ని కులక్షేత్ర జాతిపిత పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారికి, అగ్ని కులక్షేత్ర జాతిపిత పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారికి, విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి.
బొడ్డు సత్యనారాయణ గారి స్థలంలో పొన్నమండ లక్ష్మణ స్వామి గారు కాంస్య విగ్రహాన్ని, అలాగే మల్లాడి సత్యలింగ నాయకుడు గారు వారి కాంస్య విగ్రహానికి ఈరోజు ఈ స్థలానికి వచ్చిన సందర్భంగా వారి విగ్రహాలు ఇక్కడ అడుగుపెట్టిన వెంటనే వారికి ఒక కొబ్బరికాయ కొట్టి కమిటీ మెంబర్సు మేము అందరూ కలిసి ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ ఇక్కడ ఈ స్థలంలో పెట్టాలనే ఉద్దేశంతో నన్ను పిలిచారు. దానికి ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్సు, ముఖ్యంగా స్థలదాత బొడ్డు సత్యనారాయణ గారు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాబోయే త్వరలోనే ఈ పక్కన నిర్మిస్తున్న ఆ బిల్డింగ్లో అందరి సమక్షంలో అగ్నికుల క్షత్రియులు అలాగే మిగిలిన మత్స్యకారులకు సంబంధించిన ఇతర కులస్తులు కూడా, వారితో పాటు ఇతర కులస్తులు కూడా ఈ కార్యక్రమంలో ఇటు పొన్నమండ లక్ష్మణ స్వామి గారి సేవలు, అలాగే మల్లాడి సత్యలింగ నాయకర్ గారి ద్వారాగా విద్య విషయంలో అనేక సందర్భాల్లో వారు పొందిన ఆ సహాయానికి తోటి ఆ కమిటీని కూడా పిలిచి ఆ ఫంక్షన్ అంతా కూడా గ్రాండ్గా చేసే విధంగా అందరూ కూడా ఆ కార్యక్రమానికి తలపెడతారు. ఆ కార్యక్రమం విజయవంతం చేస్తారు.
అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణ గారికి ఈ కార్యక్రమానికి ఈ విగ్రహాలు ఇక్కడ ఫస్ట్ వచ్చి ఈ స్థలాన్ని సత్యనారాయణ ఈ స్థలం బాగుంది, ఈ స్థలాన్ని విగ్రహాలు ఇస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పేసి మొట్టమొదట ఆ మహానీయుడి చేత కృష్ణారావు గారి చేత కీర్తింపబడినటువంటి ఆనందాన్ని ఈ రోజు కూడా నేను మర్చిపోతున్నాను. అలాగే సారు మొన్న మీటింగ్ అయితే వచ్చి సత్యనారాయణ స్థలమే కాదు ఈ బిల్డింగు కూడా నువ్వే కట్టించే అని చెప్పేసి చెప్పిన తర్వాత దానికి ఇంకా ఆనందం పొందాను నేను, ఇంకా ఆనందం, మరింత ఆనందం పొందాను. ఆయన ఈ రోజుని విగ్రహాలు ఇక్కడ రావటం, ఆయన చేతుల మీదుగా కొబ్బరిగా కొట్టి ఆ ముసుగు తీయడం జరిగింది. ఈ తొందరలోనే ఆయన ఆశీస్సులతో, ఆయన అండదండలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుగుతాయని చెప్పేసి ఆశిస్తూ అన్ని విధాల సహకారాలు ఆయన ఈ సంఘానికి ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఈ సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కృష్ణరావు గారు గురువు గారు ధన్యవాదములండి. అలాగే మాకు గౌరవాధ్యక్షులుగా ఉన్న, అలాగే స్థలదాత బిల్డింగ్ నిర్మాణం చేసినటువంటి మా గురువు గారు ప్రదర్శన గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలండి. మేము చాలా ఆశయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాము. అగ్నికుల క్షేత్ర ఐక్య మహాసంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని 2017లో మేము సంఘాన్ని పెట్టామండి. సంఘాన్ని పెట్టిన తర్వాత మేము ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎదురు తీసుకెళ్ళడము, అలాగే ఆ మహనీయుడు మన పొన్నమండ లక్ష్మణస్వామి గారు జాతి కోసం ఎనలేని కీర్తి తీసుకొచ్చిన మహనీయుడని ప్రతి గ్రామాన్ని కూడా మేము విషయాన్ని ఎదురు తీసుకెళ్ళామండి. అలాగే విద్యాదాత మల్లాడి సత్యలింగనాయకుడు గొప్ప దాత, విద్యాదాత, ఆ మహాదాత కోసము ఎనలేని కీర్తులు ప్రతిష్టలు పెరగాలనే ఉద్దేశంతో మేము ఆ మహనీయులు నిలువెత్తు కాంస్య విగ్రహాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పంతో మేము ముందుకు అడుగులు వేసాము. అలాగే చాలా సంతోషంగా ఉంది. మహానుభావులు నిలువెత్తు రూపాలను మేము నిజంగా వడియారు గారు, కొత్తపేట వడియారు గారు నిర్మాణం చేశారండి. ఇది చాలా సంతోషంగా ఉంది.